నమస్తే, నేను Lahari. Welcome to multi task women life style YouTube channel.
ఈరోజు మన ఛానల్లో ఇక్కడ కనిపించే beautiful silk thread neck set అయితే ఎలా తయారు చేయాలి అనేది చూసేద్దాం. ఈ నెక్ సెట్ని నేను సిల్క్ థ్రెడ్ అలాగే కొన్ని స్టోన్ బీడ్స్, రౌండ్ బాల్స్ అట్లాంటివన్నీ ఉపయోగించి చేశాను.
వీడియో
ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను ఎలా చేశాను అనేది మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ బకరం తీసుకున్నాను. ఇది డ్రెస్సెస్కి అట్లా వాడతాం కదా, షర్ట్ కాలర్స్కి, అలాంటిది బకరం అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకో రౌండ్ ప్లాస్టిక్వి వస్తున్నాయి కదా, వాటికైతే థ్రెడ్ చుట్టేసుకున్నాను. ఇలా రౌండ్గా ఉన్న చిన్నవి బాల్స్ లాంటివి ప్లాస్టిక్వి తీసుకున్నాను. అవి నేను కంప్లీట్గా ఎయిట్ తీసుకున్నాను. వాటికి ఇలా సిల్క్ థ్రెడ్ అయితే చుట్టుకున్నాను అనమాట. లోపల నుంచి బయటికి నీట్గా చుట్టుకోవాలి. అవి ఎలా చుట్టుకోవాలి అనేది మీకు రాకపోతే బిగినర్స్ అయితే నాకు మెసేజ్ చేయండి. నేను కామెంట్ ఒక కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ చేస్తాను. ఇవి రెండు మనము ఇయర్ రింగ్స్కి కూడా వాడతారు. అవి బుట్ట ఫ్లవర్స్ లాగా ఉంటాయి, ఫ్లవర్స్ అంటారు. ఆ ఫ్లవర్స్ని ఈ ఇక్కడ రౌండ్ బాల్స్ చేసుకున్నాం కదా, వాటికి ఇటొకటి అటొకటి పెట్టడానికి యూజ్ అవుతాయి అన్నమాట. ఈ ప్లాస్టిక్ ఎందుకు చూపించానంటే అవి వీటికి ఇలా చుట్టుకున్నా అని చెప్పడానికి అవైతే చూపించాను నేను. ఇక్కడైతే స్టోన్ బాల్స్, ఇవి ఇయర్ రింగ్స్కి ఎక్కువగా చూస్తారు మీరు. స్టోన్ బాల్స్ అనేటివి వస్తాయి, రౌండ్గా బాల్స్ వచ్చి దానికి అన్ని స్టోన్స్ వస్తాయి. వాటినైతే అక్కడక్కడ మధ్యలో ఎక్కువగా వాడదామని చెప్పేసి ఇంకా అవి కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి స్టోన్స్వి రౌండ్గా ఉన్నాయి, అడ్డంగా అంటే బాల్స్ ఉన్నాయి కదా, బాల్స్లో సగం ఉంటాయి అన్నమాట. ఇవి కూడా ఇయర్ రింగ్స్లో అట్లాంటి వాటిలో మీరు చూస్తారు. నెక్స్ట్ ఇంకా దోస పలుకు ఆకారము కుందన్స్ అయితే తీసుకున్నాను.
ఇంకా
స్టోన్ లేస్ కూడా తీసుకుంటున్నాను, ఎందుకంటే లాకెట్కి మధ్యలో వేయడానికి బాగుంటుంది, మధ్యలో వేస్తే బాగుంటుంది అని చెప్పేసి స్టోన్ లేస్ అలాగే బాల్ చైన్ కూడా తీసుకున్నాను నేను. బాల్ చైన్ అయితే గోల్డ్ కలర్లో తీసుకుంటున్నాను. ఇంకా థ్రెడ్ మెయిన్ ఇవన్నీ చుట్టుకోవడానికి కావాలి కదా థ్రెడ్, ఈ సిల్క్ థ్రెడ్ అయితే వాడాను నేను.
ఇవన్నీ
మనకి నెక్స్ట్ ఎట్లా కావాలి అంటే ఈ జ్యువెలరీ మేకింగ్ వైర్ అనేది వాడాలి.
జ్యువెలరీ
జ్యువెలరీ మేకింగ్ వైర్ అని అడిగితే ఇస్తారు షాప్లో. ఈ కుందన్స్ కానీ స్టోన్ లేస్ కానీ ఇవన్నీ అతికించాలంటే ఈ గ్లూ అయితే మనకి కావాలి కదా, దానికోసం ఫ్యాబ్రిక్ గ్లూ వాడుతున్నాను. ఇవైతే జాయింట్ పిన్స్, అవి రౌండ్గా ఉంటాయి కదా పిన్స్, అలాంటివి జాయింట్ల దగ్గర యూస్ చేయడానికి జాయింట్ పిన్స్ అయితే తీసుకున్నాను నేను. ఎక్కువైతే అవసరం లేదు, ఒక రెండు చాలు అనమాట.
కొండీలు ఎక్కించుకోవడానికి ఉంటుంది కదా నెక్ సెట్ దగ్గర, దానికి ఒక రెండు, మధ్యలో లాకెట్కి ఒకటి, అట్లా త్రీ యూజ్ అవుతాయి. నా తర్వాత బటర్ఫ్లైస్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నాకైతే అంత బాగా లుక్ అనిపించలేదు బటర్ఫ్లైస్ వేస్తే. ఇవేమో నెక్కి మెడ దగ్గర వేస్తారు కదా రౌండ్ తిరుగుదానికి, ఇవి నెక్లెస్ పీసెస్. నెక్లెస్ పీసెస్ నేనైతే ఫస్ట్ ఫోర్ తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు ఫోర్ పట్టలేదు, టూ అయితే సెట్ అయినాయి. ఆ తర్వాత ఇది నెక్లెస్లకి వెనక వేసుకుంటాం కదా మనం అడ్జస్ట్మెంట్ చైన్, నేనైతే అది ఇలా థ్రెడ్ టైప్లో తీసుకున్నాను. అడ్జస్ట్మెంట్ చైన్కి ఇందాక చూపించాను కదా ఆ చిన్న చిన్నవి, అవి కూడా మనం ఒకదానికొకటి జాయింట్ చేసి కూడా వేసుకోవచ్చు చైన్ లాగా, లేదంటే ఇలా థ్రెడ్ కూడా జాయింట్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ వైర్ని మన మెడకి సరిపోయేలాగా కొలత తీసుకొని అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలా తీసుకోవాలి. తర్వాత బకరం తీసుకోవాలి. బకరంకి ఒక మూలన ఇట్లా ఫోర్ ఇంచెస్ ఉండేలాగా చిన్నగా మనము లాకెట్ ఎంత అయితే చేయాలనుకుంటున్నామో అంత కొంచెం దానికన్నా పెద్దగా అట్లా ఫోర్ సైడ్స్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ బకరం పైన మధ్యలో సెంటర్ చూసుకొని అందులో గ్లూ అప్లై చేసి దాంట్లో మిడిల్లో మీకు కావాల్సిన సైజు కుందన్ అయితే రౌండ్ కుందన్ ఒకటి అతికించుకోవచ్చు. నేను చిన్న సైజులో అతికించుకున్నాను, మీకు కావాలంటే ఇంకా కొంచెం పెద్ద సైజులో కూడా కుందన్ అతికించుకోవచ్చు. ఇందులో చాలా మోడల్స్, చాలా డిజైన్స్, కలర్స్ ఉంటాయి, అలా అతికించుకోవచ్చు. ఆ తర్వాత స్టోన్ లేస్, ఆ తర్వాత రౌండ్ బాల్ చైన్ అతికించుకున్నాను. నేనైతే రెండు ఒకటేసారి కట్ చేసుకుందామని చెప్పేసి అట్లా కట్ చేసుకున్నా. మీరు ఒకటి వెనకాల ఒకటి కట్ చేసుకొని ఇంకొకటి కూడా అతికించుకోవచ్చు. అలాగే ఇంకా నెక్స్ట్ అయితే మళ్ళీ స్టోన్ లేస్ వేస్తున్నాను. స్టోన్ లేస్ వేసిన తర్వాత మళ్ళీ బాల్ చైన్, అట్లా మనకి ఎంత పెద్దగా కావాలంటే అట్లా స్టెప్స్ స్టెప్స్ పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఈ విధంగా నేను ball chain two rounds, stone lace three rounds వచ్చేలాగా వేసుకున్నాను. ఇంకా ఎంత మనకు కావాల్సినంత వేసుకుని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా పేపర్ బయటికి రాకుండా నీట్గా వచ్చేలాగా కట్ చేసేసుకోవాలి.
నేనైతే ఇక్కడ ఈ లాకెట్లో రౌండ్ ఉన్నదానికి సరిపడా చేశాను. ఇంకా మీకు కొంచెం పెద్దగా కావాలన్నా చేసుకోవచ్చు, కానీ అంత లుక్ ఉండదు. అందుకని ఆ రౌండ్ కవర్ అయ్యేంత వరకు చేశాను. ఇంకా దానికైతే ఫస్ట్ గ్లూ అప్లై చేసి ఇంకా దానిపైన అది అతికించడమే. ఇక్కడైతే నేను ఇది రౌండ్ ఉంది కదా జాయింట్ హుక్స్, ఆ జాయింట్ అయితే నేను పిన్ థ్రెడ్ చుట్టేటప్పుడే మధ్యలో దాంట్లో సెట్ చేసి చుట్టేసా అనమాట. అలా పైన నాకు
జాయింట్ పిన్స్ అయితే పైన పెట్టడానికి నీట్గా వచ్చింది. దానిపైనుంచి ఇప్పుడైతే మనం తయారు చేసుకున్న స్టోన్స్ ఇక్కడ అతికిస్తున్నాను. అది ఎక్కడ వంగిపోకుండా పైనుంచి ఇటు పైన అటు పైన మొత్తం కవర్ అయ్యేలా అతుక్కోవాలి. మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లోకి వెళ్తే లోపలికి వెళ్ళిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ గ్లూ అంతా మంచిగా ఆరిన తర్వాత నెక్స్ట్ దాన్ని రౌండ్గా ఈ దోశ పలుకుల డిజైన్ ఉన్న కుందన్స్ అయితే వేస్తున్నా నేను. అది మంచిగా ఆరనివ్వాలి ఫస్ట్ స్టెప్. ఆరకపోతే మళ్ళీ ఇదంతా కూడా పైకి వచ్చేస్తుంది, అటు ఇటు కదులుతుంది గ్లూ సరిగ్గా ఆరకపోతే. అందుకని గ్లూ మంచిగా ఆరిన తర్వాత నెక్స్ట్ స్టెప్ చేయాలి. లాకెట్కి చుట్టూ కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా రౌండ్గా మొత్తం వేసేసుకోవచ్చు కుందన్స్. అక్కడక్కడ రౌండ్ కూడా వేసుకోవచ్చు.
నెక్స్ట్
మనం ఈ సిల్క్ థ్రెడ్ చుట్టిన ప్లాస్టిక్ బీడ్స్ ఉన్నాయి కదా, వీటికి అటు ఇటు హోల్ దగ్గర పక్క నుండి సన్నగా వచ్చేలాగా, ఎక్కువ స్ప్రెడ్ అవ్వకూడదు, సన్నగా వచ్చేలాగా గ్లూ అయితే అప్లై చేయాలి. దాని మీద ఫస్ట్ చూపించాను కదా నేను ఫ్లవర్ ఇయర్ రింగ్స్ కూడా వాడతామని చెప్పి, ఆ ఫ్లవర్ అయితే ఇట్లా బోర్లా అతికించుకోవాలి. బోర్లా అంటే అది ప్లేట్ మనం బోర్లా వేస్తే ఎట్లా ఉంటుంది అట్లా బోర్లా పెట్టి అతికించుకోవాలి. ఇటు అటు రెండు వైపులా కూడా అతికించుకోవాలి. దాంట్లో మధ్యలో హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ అనేది కరెక్ట్గా మధ్యలోకి వచ్చేలాగా అతికించుకొని కాసేపు అయితే ఆరనివ్వాలి. నేను ఎయిట్ బీడ్స్ కూడా అలాగే చేసి పెట్టుకున్నాను పక్కన.
తర్వాత మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న జ్యువెలరీ మేకింగ్ వైర్ అయితే తీసుకొని ఇలా సెంటర్ పాయింట్ అనేది చూసుకోవాలి. అటు ఇటు రెండు మలిస్తే మధ్యలో సెంటర్ అయితే తెలుస్తుంది కదా మనకి. ఆ సెంటర్లోకి ఈ లాకెట్ని అయితే ఎక్కించేసుకోవాలి. లాకెట్ని ఎక్కించుకొని ఇట్లా నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ కనిపిస్తున్నట్టు మడుచుకోవాలన్నమాట. మడుచుకొని అందులోంచి వైరు కొంచెం ఇట్లా చుట్టి మధ్యలోంచి తీయాలి.
ఫస్ట్ లాకెట్ ఎక్కించుకున్న తర్వాత బాల్స్ ఉన్నాయి కదా, స్టోన్స్ బాల్స్, నేను ఫస్ట్ అయితే ఆ బాల్స్ ఎక్కించుకుంటున్నాను.
బాల్స్ నేను రెండు బాల్స్ వేసి, రెండు స్టోన్ బాల్స్ వేసి ఒకటి సిల్క్ థ్రెడ్తోని అల్లుకున్న పూస అయితే వేసాను. ఫస్ట్ అయితే స్టోన్ బాల్స్ రెండు వైపులా వేసుకున్నాను, ఎందుకంటే లాకెట్ అనేది కదలకుండా ఉంటుంది అని చెప్పి అటు ఒకటి ఇటు ఒకటి వేస్తే కొంచెం లాకెట్కి సపోర్ట్గా ఉండి అటు ఇటు కొంచెం మనకు వర్క్ చేసుకునేటప్పుడు కదలకుండా ఉంటుందని ఫస్ట్ అయితే అలా వేసేసాను. ఒక బాల్ చైన్ వేసి తర్వాత సగానికి ఉన్నాయి కదా స్టోన్స్, అది వేసాను. అవి వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక బాల్ చైన్, ఆ తర్వాత సిల్క్ థ్రెడ్తో అల్లుకున్న ఒక పూసనైతే వేసాను. ఆ తర్వాత మళ్ళీ ఒక స్టోన్స్ బాల్ చైన్, తర్వాత ఇంకోటి
స్టోన్స్ ఉంది కదా, సగానికి ఉన్నాయి, అవి రౌండ్గా ఉంటాయి. వాటిని ఏమంటారు అనేది నాకు నేమ్ గుర్తు రావట్లేదు ఎడిటింగ్ టైంకి. సో మీకు ఎవరికైనా తెలుసుంటే చెప్పండి. అది వేసాము. ఆ తర్వాత ఇంకో బాల్ చైన్ వేసి మళ్ళీ ఆ తర్వాత ఇంకోటి సిల్క్ థ్రెడ్ అల్లిన పూసలు అయితే వేసామన్నమాట. అలాగే చివరి వరకు ఒకటి స్టోన్ బాల్, ఇంకోటి మధ్యలో ఒకటి అరపూస ఉంటుంది కదా సగానికి ఉన్న స్టోన్ చే స్టోన్స్ది, ఆ తర్వాత ఇంకో స్టోన్ బాల్, తర్వాత ఒకటి సిల్క్ థ్రెడ్ పూస అయితే వేసి తర్వాత ఒక బటర్ఫ్లై అయితే వేసాను. ఆ తర్వాత ఒకటి స్టోన్స్ బాల్ వేసి తర్వాత సగానికి ఉన్న స్టోన్స్ది వేసి ఆ తర్వాత ఇంకో స్టోన్స్ బాల్ వేసాను. తర్వాత మళ్ళీ ఇంకొక బటర్ఫ్లై వేసాను. నాకైతే ఇక్కడ టూ బటర్ఫ్లైస్ అసలు వేయాల్సింది కాదేమో అనిపించింది నాకు. బటర్ఫ్లైస్ అనేది అంత నచ్చలేదు. నార్మల్గా పూసలు ఉన్నాయి కదా, నార్మల్గా స్టోన్ పూసలు ఇట్లా సిల్క్ థ్రెడ్ పూసలు, అవే సింపుల్గా బాగున్నాయి. బటర్ఫ్లైస్ అనేది ఇచ్చేది లేకుండే అనిపించింది నాకు వేసుకున్న తర్వాత. మీరు ఒకసారి లాస్ట్ పిక్ చూసి అయితే చెప్పండి నాకు ఎలా ఉందనేది. బటర్ఫ్లైస్ ఇవి నచ్చకపోతే మీరు ఒకవేళ తయారు చేసుకుంటే కనుక బటర్ఫ్లైస్ ఇవ్వకండి, మీకు నచ్చినట్టుగానే మీరు చేసుకోవచ్చు. ఇందులో మార్పులు ఏమైనా ఉన్నా కానీ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్ అయితే ఇది నెక్ పీసెస్కి వాడతారు కదా, అలాంటిదైతే యూస్ చేశాను. ఫస్ట్ టూ వస్తాయేమో అనుకొని నేను టూ ఎక్కించుకున్నాను, కానీ టూ అంతగా సెట్ అవ్వలేదు, చాలా లాంగ్ అయిపోయింది నాకు. అందుకనే ఒకటి తీసేసాను నేను. ఇంకొకటి తీసేసి ఇంకో సైడ్ అయితే మళ్ళీ ఎక్కించుకుంటున్నాను. సేమ్ ఇక్కడ ఎట్లా అయితే ఎక్కించుకున్నామో మనము సేమ్ అలాగే మనం వచ్చేలాగా మ్యాచ్ అయ్యేలాగా ఇక్కడ మధ్యలో ఎన్నెన్ని పెట్టామో అన్నీ చూసుకుంటూ ఇటు చూసుకుంటూ అటువైపున ఎక్కించుకోవాలి. పైకి ఎక్కించుకునేటప్పుడు జాగ్రత్తగా ఎక్కించుకోండి. ఇవి హోల్స్లో గమ్ ఇరిగిపోతు ఇరుక్కుపోతుంది. అలాంటి వాటికి ఫస్ట్ పిన్తోని కొంచెం లోపలికి గుచ్చితే వచ్చేసింది నాకైతే. ఇవి మధ్యలోకి లాకెట్ సెట్ చేసుకొని ఇంకా మనకి కావాల్సిన సైజ్ అయితే ఇలా ఫస్ట్ హుక్స్ ఉంటుంది కదా, హుక్స్ పెట్టి రౌండ్ హుక్స్ పెట్టేసి ఆ చివరన ఇంకా రౌండ్గా నాట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మనము హ్యా ఒక హ్యాండ్తో పట్టుకొని ఇంకో హ్యాండ్తో తిప్పేస్తే నీట్గా వస్తుంది, ఎక్కడ కూడా గుచ్చుకోకుండా. నేను ఇది నెక్లెస్కి పెట్టేది ఒకటే పెట్టాను, రెండు పెడితే సెట్ కాలేదని చెప్పేసి. మీకు అది కూడా నచ్చకపోతే ఓన్లీ రౌండ్ సైడ్ హుక్స్ అయితే ఒకటి జాయింట్ చేసుకున్న బాగానే ఉంటుంది. ఇంకా సేమ్ ఇక్కడైతే ఎలా సెట్ చేసుకున్నానో ఇంకో వైపు కూడా అలాగే సెట్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఇంకా చాలా వీడియోస్ చేయాలన్న మోటివేషన్ అయితే వస్తుంది. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినా యూస్ఫుల్ అయినా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మొత్తం ఇదంతా జాయింట్స్ అయిపోయిన తర్వాత లాస్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి నేను థ్రెడ్ అయితే ఎక్కించుకున్నాను. ఇంకా ఇదే థ్రెడ్తో వేసేసుకొని మనము నెక్లెస్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు కంప్లీట్గా. ఇదండి లుక్.
ఇంతకీ ఈ నెక్ సెట్ ఎలా వచ్చింది, మీకు నచ్చిందా, ఎలా ఉందని కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటా మరి.